అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాము. మన రెడ్డి సంక్షేమం కోసం నిరంతరము శ్రమ చేసినటువంటి ఆనాడు పెదకోమటి వేమారెడ్డి మొదలుకొని సైరా నరసింహారెడ్డి గారు, ఆయననే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు అని కూడా పిలుస్తాము. ఆయన మొట్టమొదట స్వాతంత్రం కోసం పోరాటం చేసి ఎంతో మందికి ఆవాసాలు కల్పించినటువంటి గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తులు ఈ రాయలసీమ గడ్డపైన జన్మించి అసువులు బాసినటువంటి వారు అనేకమైనటువంటి సాహిత్యమైనటువంటి పద్య రచనల చేత, తన సాహిత్యము చేత ప్రపంచానికి వెలుగునిచ్చినటువంటి వేమన గారు, ఆయన సాధించినటువంటి అనేక విషయాల గురించి మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. వాటినన్నింటినీ గుర్తుపెట్టుకొని ఈరోజు రెడ్డి సంఘ క్యాలెండర్ని విడుదల చేస్తున్నాం గుత్తి పట్టణ నడిబొడ్డున. ఈ కార్యక్రమంలో
గుత్తి పట్టణంలో రెడ్ల సంక్షేమ సంఘం తరఫున మనం క్యాలెండర్లని ఆవిష్కరిస్తున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనం గుత్తి పట్టణంలో చాన్నాళ్ళుగా అడుగుతా ఉన్నాము, వేమన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి, లేదంటే మన సైరా నరసింహారెడ్డి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మనం అడుగుతున్నాం. వేమన ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సిన వేమన పద్యాలని అందరికీ ప్రపంచానికి చాటి చెప్పాలనే ఉద్దేశంతో గుత్తి పట్టణంలో ఏదో ఒక మూలలో లేదంటే ఏదో ఒక సెంటర్లో మనము విగ్రహాన్ని ఆవిష్కరించి ఆ విగ్రహంలోనే వేమన పద్యాల్ని మనం ఇవ్వాలని చెప్పి చానాలుగా కోరుతా ఉన్నాము. ఆ ఉద్దేశంతోనే మనం ఈ సంవత్సరం ఖచ్చితంగా వేమన విగ్రహాన్ని మనం గుత్తిలో ఆవిష్కరించబోతున్నాము. వీటన్నిటితో పాటు అన్ని రంగాల్లో దాదాపు రెడ్లు సంక్షేమము లేదంటే అభివృద్ధి కోసము, సమాజం యొక్క అభివృద్ధి కోసం కృషి చేయాలని, కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ వేమన రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్తా ఉన్నాం.